79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి బీబీజే యూత్ అసోసియేషన్ మరియు ఇక్కడ స్థానిక అంగన్వాడీ టీచర్ మరియు పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నాకు ఇంత పెద్దగా వ్యవస్థను ఏర్పాటు చేసి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నిజంగా మనం ఈరోజు ఇక్కడ నిమగ్నమయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామంటే దానికి మూల కారణము ఎందరో మరెందరో స్వాతంత్ర సమరయోధులుగా మారిన నేపథ్యంలో వాళ్ళని స్మరించుకుంటూ మనం ఈరోజు వాళ్ళకు సెల్యూట్ చేస్తూ ఇలా జెండా వందనం కింద మనం జరుపుకుంటా ఉన్నాం. ఆగస్టు 15, జనవరి 26 మనం రెండు కూడా జెండా వందన కార్యక్రమాలుగా మనం జరుపుకుంటా ఉంటాం. ఆగస్టు 15 ఏంటంటే బ్రిటిష్ వాళ్ళని ఎల్లగొట్టడానికి ఎందరో మహనీయులు వాళ్ళ యొక్క ప్రాణాన్ని అర్పించారు. వాళ్ళని మనం ఈరోజు స్మరించుకొని ఈ యొక్క జెండా వందన కార్యక్రమం చేసుకుంటాం. ఎగ్జాంపుల్కి చెప్పాలంటే ఒక వ్యక్తి గురించి మనం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనం అందరం యూత్ సభ్యులం, యూత్ గురించే కాబట్టి మనం ఒకటి ఉండాలి. భగత్ సింగ్ ఒక 23 ఏళ్ళనే ఉరికంపాన్ని ఎక్కి, ఎందుకు? భారతమాత దాస్య శృంఖలాలను తెంచడానికి, బ్రిటిష్ వాళ్ళ నుంచి విముక్తి పొందడానికి వారి యొక్క ఉరికంపాన్ని ఎక్కిర్రు. ఎందుకు? ఒక 23 సంవత్సరాలనే మనం ఇప్పుడు 79 సంవత్సర స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే ఆనాడు వాళ్ళు చేసినటువంటి ఎంతటి విశిష్టత మనం అర్థం చేసుకోవాలి. ఒక అసెంబ్లీ మీద ఒక బాంబు విసిరేసి దాని ద్వారా, ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళ మీద ఏదైనా అఘాయిత్యానికి పాల్పడితే ఖచ్చితంగా మమ్మల్ని ఉరితీస్తారు, మమ్మల్ని చంపుతారు అనేది తెలిసి కూడా భగత్ సింగ్ గారు, రాజ్గురు, సుఖదేవ్ వీరు ముగ్గురు కూడా స్నేహితులుగా ఉండేవాళ్ళు. వారు ముగ్గురు కూడా ఏంది ఆ యొక్క కార్యక్రమానికి పాల్పడ్డారు. తర్వాత తద్వారా ఏమైందంటే వాళ్ళని ముగ్గురిని కూడా అరెస్ట్ చేసిర్రు. బాంబు విసిరి వెంటనే అది పేలలేదు, పెద్ద విస్ఫోటం ఏం జరగలే. కాకపోతే ప్రతిరోజు కూడా పేపర్లో వచ్చేది ఏమన్నా అంటే బాంబుని ఏ విధంగా తయారు చేసేది. ఇప్పుడు మనం ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు ఇన్వెస్టిగేషన్ చేసేటోళ్ళు ఎట్లా నువ్వు ఏ విధంగా నువ్వు చేసినావు, కత్తి పట్టినవా, కటార పట్టినవా, ఏది పట్టినవా అనేది ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు చేసేది. అట్లనే భగత్ సింగ్ గారిని, రాజ్గురు గారిని, సుఖదేవ్ గారిని వీరందరినీ కూడా ఒక జైల్లో పెట్టి రోజు ఇన్వెస్టిగేషన్ చేసేటోళ్ళు. ఆ రోజు చేసేదాన్ని కూడా పేపర్లు వచ్చేది. ఏ విధంగా అంటే మేము ఈ విధంగా తయారు చేసుకుంటోళ్ళం, ఇంతమందిని కూడేటోళ్ళం అంటే అది రోజు పేపర్లు వచ్చడం వల్ల మిగతా సమాజానికి అంతా ఏమర్థమయ్యేదంటే ఆ బాంబులు ఏ విధంగా తయారు చేయాలి, ఏ విధంగా బ్రిటిష్ వాళ్ళని ఎల్లగొట్టాలి, మేము ఇలాంటి బ్రిటిష్ వాళ్ళని ఎల్లగొట్టడానికి ఇది పట్టడం అని పేపర్ స్టేట్మెంట్ వచ్చింది. మనం ఇన్సిడెంట్ చూస్తూ ఉంటాం మనం. కాబట్టి ఆ వాళ్ళు ఏంటంటే మా ప్రాణాన్ని ఈ యొక్క భారతదేశం విముక్తి కోసము, బ్రిటిష్ వాళ్ళ నుంచి విముక్తి చెందడం కోసం మా ప్రాణమైనా ఇస్తాం మేము. కాకపోతే ఈ యొక్క ఉద్యమం ద్వారా భారత సమాజం మొత్తానికి తెలవాలి ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పి వారు కొన్ని రోజులైనాక 23 సంవత్సరాలనే యువత వయసు. ఎందుకంటే మహనీయులు అనే వాళ్ళు కొంతమంది మనుషుల రూపంలో పుడతారు, పుడతారు, చనిపోతారు. కానీ మహనీయులు అనేది నిరంతరం ఇప్పుడు మనం ఏదైతే స్మరించుకుంటున్నామో వాళ్ళు జీవించి ఉంటారు. కాబట్టి మనం భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ వారి నుంచి కూడా మనం యువకులం అందరం కాబట్టి వారి నుంచి మనం స్ఫూర్తి తీసుకోవాలి. వాళ్ళ యొక్క ప్రాణాన్ని ఏ విధంగా త్యాగం చేసారో మనం అందులో 0.1% కనుక మనము వాళ్ళ త్యాగాన్ని మనం ఇచ్చినట్టయితే ఈ జాతినంతా ఏకం చేసిన వాళ్ళం అవుతాము. ఆ విధంగా మనం ఈ యొక్క భారతదేశము మొదటిసారి మనకు 2014 కంటే ముందు 11వ స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ ఈరోజు మూడో నాలుగో స్థానానికి వచ్చింది. రానున్న కాలంలో మూడో స్థానానికి వస్తుంది. ఇంకా మనం అందరం కూడా ఇదే దేశభక్తి, దైవభక్తి ఆ ప్రకారంగా కనుక మన సంస్కృతి సాంప్రదాయాలు ఈ దేశ రక్షించినట్లయితే, ఎందుకంటే ఈ భారతదేశానికి వెన్నెముక యువత, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి యువత మన భారతదేశంలో ఉన్నారు. వారు కనుక సరైన రీతిలో కనుక ముందుకు పోతే ఈ యొక్క భారతదేశాన్ని ప్రపంచంలో నెంబర్ 1 స్థాయికి తీసుకురావడానికి మనం అందరం కంకణబద్ధులం అవుతాము. కాబట్టి మనం అందరం ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మనం ఒక ప్రతిజ్ఞ చేసుకోవాలి. జాతినంతా ఏకం చేసుకోవడానికి మనం అందరం నిమగ్నం కావాలి. ఎందుకంటే మనం యూత్ ద్వారా ఈ యొక్క జెండా వందన కార్యక్రమం క్రియేట్ చేసి అందరిని ఏకం చేసే ప్రయత్నం కూడా మనం అందరం చేస్తున్నాము. అదే విధంగా కూడా ముందుకు పోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి విన్నవిస్తూ, రానున్న కాలంలో ఏదైతే బ్రిటిష్ వాళ్ళు అంత ముందుకున్నటువంటి ఒక 1000 సంవత్సరాలు విదేశీ ముస్లింలు కూడా పరిపాలించిన చేత మన యొక్క పాలన అనేది కుంటుపడిపోయింది. ఎందుకంటే విదేశీయులను చొచ్చకుండా ఉండాలంటే మనం అందరం ఐక్యంగా ఉండాలి. మనం చిన్నప్పుడు ఒక కథ నేర్చుకున్నాము. ఒక పులి ఒక ఆవు మీద దాడి చేయాలంటే ఒక 4 ఎద్దులు ఐక్యంగా ఉండేటి. ఐక్యంగా ఉంటే ఒక పులిని కూడా ఎదుర్కొనేంత శక్తి ఉంటుంది. కాబట్టి మనం అందరం ఐక్యంగా ఉంటే మనల్ని ఏ శక్తి కూడా మన మీదకి రాదు, మనల్ని ఏ శక్తి కూడా ఆక్రమించదు. కాబట్టి మనం అందరం ఐక్యంగా ఉండి సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి యూత్ సభ్యులందరికీ కూడా మరి పెద్దవాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి
జై!